నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది September registration Maruti Zeta Nexa blue colour. మొన్న సేమ్ బండి ఇట్లాంటిది ఒకటి పెట్టిన, అది బానెటును ఆ డోర్ పెయింట్ ఉండే, ఆ బండి అమ్ముడు పోయింది. ఇది ఇంకో బండి అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు దీనికి సంబంధించిన ఆ, మీకు ఫొటోస్ అవి షేర్ చేస్తా. అయితే నాకు టైం లేదు వీడియో చేద్దామంటే, ఆ, బయలుదేరుతున్నా ఢిల్లీ నుంచి, అందుకోసమే ఇక బండి వచ్చింది, ఇప్పుడు చేద్దామని చేస్తున్నా. Delhi number, showroom track reading ఉంది. బండి షోరూంలో ఒక డోరు రీప్లేస్ అయింది, ఇక స్టెప్ని అన్యూజ్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షోరూంలో డోర్ రీప్లేస్ అయిన హిస్టరీ ఉంది. కస్టమరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించమంటే చెక్ చేయించిన. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, జీటా వేరియంట్ ఇది. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నావిగేషన్ చిప్ లేదు. డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇంజన్ చూసుకోరి, ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట nine eight four nine three six four two four seven నెంబర్కి కాల్ చేయండి సార్. దీనికి సంబంధించిన మీకు ఏమైనా ఫొటోస్ కావాలంటే పెడతా సార్. బండిది డోర్ మారింది sir, left side first door, ఇది ఒక్క డోర్ రీప్లేస్ అయింది బండిది. మీకు అంటే ఇది ఏర్పడకుండా చేపించిర్రు, అంటే ఇక్కడ డీలర్లు ఏంటంటే ఈ డోర్ మారలే అని చెప్తారు, కానీ ఈ ఒక్క డోర్ మారింది బండిది. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, నాన్ యాక్సిడెంట్ అంటే ఇది ఒక డోర్ తప్ప మిగతా అంత ఒరిజినలే. గ్లాసులు అన్నీ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి సార్. రెండు వేల రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ మారుతీ S-CROSS. ఇక చూడండి, ఒక్క గ్లాస్ మారలే బండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.